శ్రీకాళహస్తి టిడిపి పార్టీ కార్యాలయంలో ఆదివారం మినీ మహానాడు కార్యక్రమం నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు జనసందోహం నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా పహల్గాం దాడిలో అమరవీరులకు, మురళీ నాయక్ మరియు అసువులు బాసిన టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు సంతాపం తెలియజేశారు. టీడీపీ కార్యకర్తలకు ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ప్రజలే దేవుళ్లు, సమాజమే దేవాలయం అనే నినాదంతో నందమూరి తారక రామారావు స్థాపించిన టీడీపీ పార్టీ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు రాజకీయ పెద్దపీట వేసిందని తెలిపారు. ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తున్న మహోన్నత వ్యక్తి నారా చంద్రబాబు నాయుడని అన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తామంతా ప్రజలు మంచి కోసం పనిచేస్తున్నామని ఉద్ఘాటించారు. యువత ఆశాజ్యోతి నారా లోకేష్ తన తండ్రికి తగ్గ తనయుడిగా అనేక పరిశ్రమలు తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. ఈ నెల 27, 28, 29 తేదీలలో జరిగే మహానాడు శ్రీకాళహస్తి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధి సీఎం నారా చంద్రబాబు నాయుడు సహాయ సహకారాలు అందించారని తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎవరికి ఇటువంటి సమస్యలు వచ్చినా తాను ముందుంటానని తెలియజేశారు. శ్రీకాళహస్తిలో గ్రూప్ రాజకీయాలకు చోటు ఉండకూడదని, ఏదైనా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని కార్యకర్తలను, నాయకులను కోరారు. శ్రీకాళహస్తిలో టీడీపీ పార్టీ ఒక కుటుంబంగానే ఉందని ఉద్ఘాటించారు. గత 5 సంవత్సరాలు శ్రీకాళహస్తిని అన్ని విధాలా నాశనం చేసిన మాజీ ఎమ్మెల్యే జన్మదిన వేడుకలకు డబ్బులు పెట్టి ప్రజలను తీసుకువచ్చిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. తాను చేసిన పాపం తనకు ఆ గతి పట్టించిందని అన్నారు. రాబోయే రోజుల్లో బియ్యపు మధుసూదన్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
3 రోజులు కూడా 27, 28, 29 జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు.
అబ్జర్వర్ గారు వెంకయ్య చౌదరి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నరసింహ యాదవ్ గారికి, మన పెద్దలు ఈ డాక్టర్ స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రమేష్ తొట్టంపేట, వీళ్ళందరూ కూడా సీట్లు లేకపోతే వాళ్ళందరూ కూడా ఎస్ఎస్ఎల్ సుబ్బయ్య.
కార్యక్రమాలు కానీ ఏదైతే ఎన్డీఏ కూటమి పరంగా ఏ విధంగా రిజల్ట్ రూపంలో వచ్చాయో మనం చూసాం. ఈ రోజు ఏదైతే మనం హామీ మన యొక్క పార్లమెంటు స్థాయి Tirupati లో కూడా ఈ నెల 23వ తారీఖు Tirupati లో కూడా మహానాడు చేసుకోవడం జరుగుతుంది. దానికి కూడా అందరూ కూడా హాజరు కావాలని సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు ఏదైతే గత 5 సంవత్సరాలు మీరు చూశారు, మనమంతా ఎప్పుడూ లేని విధంగా గత 42 సంవత్సరాలుగా ఎప్పుడూ కష్టపడిన విధంగా గత 5 సంవత్సరాలు కూడా
ఎన్నో కార్యక్రమాలు తలపెట్టిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు.
మరి ఈ రోజు మనము వెంకయ్య చౌదరి గారు చెప్పినట్టు 83 నుంచి మహానాడు కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్క మహానాడులో ఒక ప్రత్యేకత ఉంటుంది. మరి ఈ మహానాడులో కూడా ప్రతి నియోజకవర్గాన్ని నుంచి కొన్ని తీర్మానాలు చేసి పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపడం అని కూడా జరుగుతుంది. అందులో నేను చెప్పాల్సిన విషయం అలాగే మన సోదరుడు కామేష్ గారు, అలాగే సార్ చాలా మంది కూడా మనము ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలా మంది అర్హులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలని కూడా మీరు పార్టీ కేంద్ర కార్యాలయానికి తీర్మానం చేయవలసిందిగా కోరుచుంటూ, చాలా మంది ఈ నియోజకవర్గంలో ఉద్యోగాల కల్పన చేస్తున్నారు. ఇంకా 27, 28 తారీఖుల మహానాడుకి ప్రతి ఒక్కరూ తరలి వెళ్లి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన.
తెలుగుదేశం పార్టీ కాళహస్తిలో కంచుకోట అనేది అందరికీ తెలుసు. ఒక్కసారి జరిగితేనే ఎంత ఇబ్బంది పడ్డామో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి తెలుసు. అదే కాకుండా గోపాలన్న ఏ విధంగా చేశాడో అదే బాటలో కూడా తనయుడు కూడా పోవాలనే ఉద్దేశంతో గతంలో ఇప్పుడు సంవత్సరం అయింది మనకు. సంవత్సరం రోజుల్లో ఎన్ని రోడ్లు కానీ డెవలప్మెంట్లో వీలైనంత వరకు చేసినాం, చాలా మిగిలిపోయినాయి. అవి కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అన్ని ముందుకు తీసుకుపోతారని కోరుకుంటున్నాం.
రేపు 27, 28, 29 మహానాడు కడపలో నభోతో నభవిష్యత్ అన్న రీతిలో మరి 27, 28 5 లక్షల పై చిలుకు ప్రజలతో పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించే కార్యక్రమం, దాన్ని విజయవంతం చేయాల్సిందిగా.
అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు.
కూడా మొన్న చూశాను, 3 విడతలకి చేయూతకి ఇచ్చేటువంటి డబ్బులు కూడా ఒకేసారి ఇస్తానని కూడా చెప్పన్నారు. దీనికి కూడా మనం చంద్రబాబు నాయుడు గారికి మా మహిళలందరి తరఫున కూడా.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, ఈరోజు ఎవరు భిక్ష వల్ల అయితే నేను మీ ముందర నిలబడి మాట్లాడుతున్నాను, మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మన దేశం కోసం, మన కోసం ప్రాణాలు అర్పించిన 26 మంది కుటుంబ సభ్యులకి, అలానే మురళీ నాయక్ గారికి, అంటే ముందుగా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి, హరినాథ్ రెడ్డి గారికి, రాధాపతి నాయుడు గారికి, రాధారెడ్డి గారికి, గురవయ్య నాయుడు గారికి, జమీల్ పాషా గారికి, వర్మ గారికి, పిఆర్ మోహన్ గారికి, గోపి గారికి, బాబు ప్రసాద్ గారికి, మునయ్య గారికి, రాజేంద్ర గారికి, వెంకటాచలపతి గారికి, గయాజ్ గారికి, ఇంకా బాబు గారికి, ఎవరన్నా రాజేంద్ర గారికి, ఎవరన్నా ఒకరిద్దరు పొరపాటున మనకు క్షమించాలి. అందరూ కూడా ఆత్మ శాంతించాలని చెప్పి భక్తవత్సల నాయుడు గారికి, భక్తవత్సల రెడ్డి గారికి, అందరికీ కూడా వాళ్ళ ఆత్మ ఎక్కడున్నా కూడా ఆ దేవుడు చల్లని ఆశీస్సులు ఉండాలి, ఆత్మ శాంతించాలని చెప్పి కోరుకుంటూ మన తెలుగుదేశం పార్టీ అందరం కూడా 2 నిమిషాలు మౌనం పాటించాలని కోరుకుంటున్నాం. మన అందరి దేవుడు, పేదల పాలిటి పెన్నిది, పేదవాడు కష్టంలో ఉంటే నేనుండి చూసుకుంటాను అని చెప్పి ఒక అన్నలాగా, ఒక సింహంలా గర్జించి తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవం కోసం పోరాడి ఈరోజు తెలుగుదేశం పార్టీ అనే పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు అవుతున్నా కూడా ఎక్కడ కూడా చెక్కు చెరగకుండా పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారు ఏ సమయంలో ముహూర్తం పెట్టారో కానీ ఈ పార్టీ ఇంకొక 200-300 సంవత్సరాలైనా సరే ఎవరు ముట్టుకోలేరని చెప్పి నేను ఈరోజు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ఈ మహానాడు తరఫున ప్రత్యేకమైన అభిమానం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరం కూడా ఈ రకంగా ఈరోజు 5 సంవత్సరాలు పడిన కష్టం, 5 సంవత్సరాలు కేసులు పెట్టించుకున్నాం, 5 సంవత్సరాలు పోరాటం చేశాం, 5 సంవత్సరాలు తల వంచకుండా లాఠీ పడ్డా, పోలీస్ దెబ్బ పడ్డా, రెవెన్యూ దెబ్బ పడ్డా, ఎవరు మనం అవమానించినా అవసరమైతే మన పిల్లలు తాళిబొట్టు తాకట్టు పెట్టైనా సరే మన పార్టీని కాపాడుకున్న ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడికి ఈ రోజు నేను పాదాభివందనాలు చేస్తున్నా. మొదటిసారిగా నన్ను ఎమ్మెల్యేగా అతి భారీ మెజారిటీతో గెలిపించిన నా శ్రీకాళహస్తి ప్రజలకి, ముఖ్యంగా నా అన్నదమ్ముడికి అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సుధీర్ రెడ్డి అనేటోడు హైదరాబాద్ లో ఉండాలా, ఉంటాడు, ఇక్కడ మీ దగ్గర అందుబాటులో ఉండడు అని చెప్పి ఈ రోజే నాకు ఒక చెప్పినాడు. మొన్న కొంతమంది పుట్టినరోజు జరుపుకున్నారు. ఆ పుట్టినరోజు కూడా మరి దౌర్భాగ్యం ఏంటంటే డబ్బులు ఇచ్చి పిలుచుకునే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి, దుస్థితి ఏ నాయకుడు రాకూడదు. కానీ ఈరోజు ఆ నాయకుడికి వచ్చిందంటే అతను చేసిన పాపాలే, అతని తరపున శాపాలే అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ సభాపూర్వకంగా కూడా తెలియజేసుకుంటున్నాను. వచ్చే 4 నెలల నుంచి 6 నెలల లోపల అదే నాయకుడు కృష్ణ జన్మస్థానాన్ని పోయడం ఖాయం అని చెప్పి ఈ రోజు మళ్ళా మళ్ళా తెలియజేసుకుంటున్నాను.
ఇన్ని రోజులు మీకు ఎప్పుడు ఈ మాట చెప్పలే, కానీ ఈ మహానాడుకి చెప్తా ఉంటా. ఎవరు చేసిన పాపము వాళ్ళు అనుభవించే పోవాలా. నేను ఎలక్షన్స్ ముందు చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, తప్పకుండా ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవిస్తారు. దానికి ప్రత్యక్ష సాక్షి ఈ రోజు చూస్తున్నారు మీరు, ఏ రకంగా పాపాలు చేస్తున్నారో, ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా మా అమ్మ భువనేశ్వరమ్మని తిట్టారు, ఏ అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా నీచంగా మాట్లాడారు. ఆ రోజు ఆ గౌరవ సభని గౌరవ సభగా మార్చిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే, అదే సభని ఈ రోజు మళ్ళా గౌరవంగా పిలిపించి గౌరవం పెట్టేసిన పార్టీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటాం. అయితే అటు ఇటు ఆటలాడుతున్నారు, కఠిన చర్యలు ఉంటాయి అని చెప్పి చెప్తున్నా. తెలుగుదేశంలో ఉండేది ఒకటే కుటుంబం, అది తెలుగుదేశం కుటుంబం మాత్రమే. అందరం కలిసి ఉండాల్సిందే. ఇష్టం ఉన్నా, కష్టం ఉన్నా, నష్టం ఉన్నా మనందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడుకుని కూర్చొని తగులు ఉంటే మనం తీసుకోవాల్సిందే. ఇదే కాకుండా ఎవరికన్నా రచ్చకెక్కితే మాత్రం వాళ్ళని గోపాలన్న స్పేర్ చేస్తాడని తెలియదు, కానీ నేనైతే వాళ్ళని స్పేర్ చేయను. అండర్లైన్ చేసి రాసుకోండి. ఏ రోజుకైనా వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు అనుభవించిన తప్పదు. Very clear signal to whomsoever concern. చాలా క్లియర్ గా చెప్తున్నాను. ఇక్కడ అక్కడ ఆటలాడేది మాత్రం దయచేసి పెట్టుకోవద్దండి. ఒకటే మన కుటుంబం, కాళహస్తిలో అందరం కలిసి పనిచేద్దాం. మన ధ్యేయం ఒకటే, నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం గానే నెక్స్ట్ 20 సంవత్సరాలు ఉంచుకోవాలా. తర్వాత నారా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారి తర్వాత సీఎం చేసే వరకు నేను నిద్రపోనని చెప్పి ఈరోజు తెలియజేస్తాను. ప్రతిపాదన చేద్దామా? అందరికి కూడా మీకు తోచింది ఒక్క రూపాయి దగ్గర నుంచి మీ స్తోమత మీ ఇష్టం, ఎంతన్నా ఇవ్వండి. ఒక్క రూపాయి దగ్గర నుంచి ఎంత ఇవ్వండి. మనందరం కూడా మనం కలిసి మన పిల్లల కోసం మన అమరావతి కట్టుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం మన అమరావతి కట్టుకోవాలి. మొత్తం భారతదేశంలో అమరావతి అనే అంత స్టేట్ ఎక్కడ లేదు, రాబోదు అనేటట్టు మన అమరావతి తీర్చిదిద్దాలి. నేను నాకు ఎవరు చెప్పింది కాదు, నాకు సెల్ఫ్ ఆలోచన వచ్చింది. ఇక్కడి నుంచే శ్రీకాళహస్తి నుంచే ప్రారంభిద్దాం. మన అమరావతి మన కష్టంగా, మన ఇష్టంగా, మరి మన కష్టపడిన డబ్బులతోని మనందరం కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి ఫండింగ్ ఇద్దాం. కాళహస్తి నుంచి ఎంత ఫండింగ్ అయితే అంత పోగేద్దాం. అందరం కూడా పేదవాడు ఉంటే 1 రూపాయి ఇవ్వండి, లేదా 50 పైసలు ఇవ్వండి, అది కూడా మొత్తం సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చి, సీఎం ఫండ్కి ఇచ్చి మరి మన అమరావతిని మనం అందరం డెవలప్ చేసుకునే బాధ్యత మన అందరం మీద ఉందని చెప్పి నేను తెలియజేసుకున్నాను. అట్లనే ఈరోజు నియోజకవర్గ లెవెల్లో మన మహానాడు రంగరంగ వైభవంగా చేస్తున్నాం. మా కార్యకర్తలందరితో పాటు ఈరోజు కొన్ని ప్రతిపాదనలు తీసుకొని ముందుకు పోయాం. వచ్చే 27, 28, 29వ తేదీ అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా కదిలి రావాలని చెప్పి పిలుపునిచ్చాం.
నా హరీష్ అన్న.
కొన్ని కొన్ని ప్రతిపాదనలు చేసుకున్నాం. ఆ ప్రతిపాదనలో కొన్ని టిడ్కో కావచ్చు, ఇల్లులు కావచ్చు, అట్లే రేపు పొద్దున వచ్చే మండల పార్టీ ప్రెసిడెంట్స్ కమిటీస్ మార్పులు కావచ్చు, దాని తర్వాత ట్రిబ్యూట్ ఎవరైతే చనిపోయి ఉన్నారో కార్యకర్తలు వాళ్ళకి ట్రిబ్యూట్ కావచ్చు, ఇలాంటి అనేకమైన అంశాలు మాట్లాడుకున్నాం, అనేకమైన అంశాలు డిస్కస్ చేసుకున్నాం. దీంట్లో భాగంగా మరి కాళహస్తి నుంచి పెద్ద ఎత్తున మహానాడుకి అందరం కూడా కదిలి రావాలని పిలుపునిచ్చాం. తప్పకుండా వచ్చే రోజుల్లో కాళహస్తిలో కూడా అభివృద్ధి ఏ రకంగా జరిగింది, అభివృద్ధి ఏ రకంగా చేయబోతున్నారని కూడా డిస్కషన్ కూడా చేశాం. ఆ తరంగా మరి విజన్ 2029 పెట్టుకొని కాళహస్తిలో ముందుకు పోతున్నాం తెలియజేసుకున్నాం. ఏవైతే సూపర్ సిక్స్ స్కీమ్స్ ఉన్నాయో దాంట్లో తల్లకి వందనం ఒకటి, 15,000 రూపాయలు పిల్లలు ఎవరు స్కూల్కి పోతున్నారో వాళ్ళకి ఇచ్చేదానికి కూడా చంద్రబాబు గారు ప్రతిపాదన పెట్టినారు. అట్లనే అన్నదాత సుఖీభవ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి 20,000 రూపాయలు ఆ సంవత్సరానికి ఇస్తామని ఏదైతే చెప్పారో అవి కూడా ప్రతిపాదన చేయడం జరిగింది. అట్లనే ఈ ఫ్రీ బస్ మహిళలకి ఆగస్టు 15 నుంచి ఇండిపెండెన్స్ డే నుంచి వాళ్ళకి కూడా ఇవాళ ప్రతిపాదన చేశారు. తప్పకుండా ఇవన్నీ కూడా వచ్చే దాంట్లో కూడా మహానాడు ప్రతిపాదన చేసుకొని ముందు తీసుకెళ్తాం.